Praise Lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగును గాక. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో గనక మనం చూస్తే యెషయా గ్రంథం 60వ అధ్యాయము 21వ వచనం. యెషయా గ్రంథం 60వ అధ్యాయము 21వ వచనం. నీ సూర్యుడు ఇంకను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు. యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో కనుక మనం చూస్తే ఇక్కడ దేవుడు స్పష్టంగా చెప్తున్నాడు, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఈరోజు ఎవరైతే వేటి చేత దుఃఖపడుతున్నారో, బాధపడుతున్నారో, ప్రభు అంటాడు, వాటన్నిటికీ సమాప్తము వచ్చి ఉన్నది, సమాప్తము అయి ఉన్నది. అయితే బాధపడమాకు, దిగులు పడమాకు. నీకు కలుగుతున్న ప్రతి ఆవేదన, ప్రతి సమస్య ప్రభు చూస్తూ ఉన్నాడు. అయితే ప్రభు తగిన సమయమందు నీ దుఃఖానికి ఆయన ప్రతిఫలం ఇచ్చి నీ దుఃఖ దినములన్నీ ఆయన సమాప్తం చేస్తాడు కనుక భయపడమాకండి. దేవుడు ఉన్నాడు. ఆయన యందు మీరు విశ్వాసం ఉంచండి. విశ్వాసం ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు జరిగించాడు. ఇక నుంచి నీకు ఏదైతే సమస్య కలుగుతుందో, దేని చేతైతే నువ్వు బాధపడుతున్నావో, దేని చేతైతే నువ్వు దుఃఖిస్తున్నావో, అయితే ప్రభు అంటాడు, నీ దుఃఖ దినములన్నీ సమాప్తములగును. ఇక నుంచి నువ్వు దుఃఖం అనేది తీసివేయి. హన్నా నేటి నుంచి దుఃఖంగా ఉండటం మానివేసిందంట. అయితే దేవుడు చెప్తున్నాడు, నువ్వు కూడా నీ దుఃఖ దినములన్నీ వదిలేసి ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండు. ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా భయపడమాకు. ఆయన నీ దుఃఖాన్నింటినీ తొలగిస్తాడు. సంతోషంగా ఉండు. దేవుడు నీ దుఃఖ దినములన్నీ సంతోషముగా మార్చునుగాక. Praise Lord.